ప్రణీత్ గ్రూప్ వారి Ixora two two point five three and three point five B H K ultra luxurious apartments J N T U Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
పర్యాటకులుగా వెళ్ళినటువంటి నవ దంపతులను చూడకుండా మగవారిని హతమారుస్తూ, ఆడవారికి హెచ్చరిస్తూ, మీ మోదీకి చెప్పండి అని చెప్పి ఏదైతే పాకిస్తాన్ కుక్కలు ఆవా చేసుకుంటూ మా ముష్కర్లు దాడి చేసి మన భారత పౌరులను చంపినారో దానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ మీద భారత ప్రభుత్వం ఎలాంటి దాడి చేయడానికైనా ఈ భారత పౌరులుగా మేమందరము సపోర్ట్ చేసి భారతదేశ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడి పాకిస్తాన్ ను తుదముట్టించడానికి, పాకిస్తాన్ ను పూర్తిగా భూస్థాపితం చేయాలని చెప్పి కోరుతూ మేము ఈ రోజు మొన్నటి దాడిలో మరణించినటువంటి పౌరుల సంస్మరణార్థం ఈ రోజు క్యాండిల్ ర్యాలీ తీసినాము. ఇది మెదక్ జిల్లా స్వర్ణకార సంఘ కమిటీ నుంచి మెదక్ పట్టణ స్వర్ణకార సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జై భారత్ మాతా కి, భారత్ మాతా కి. మా మెదక్ పట్టణ కౌన్సిలర్ గారు లక్ష్మీనారాయణ గౌడ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క ఇదే విధంగా మొత్తం దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తూ పాకిస్తాన్ మీద తీసుకునే ఏ చర్యకైనా భారత ప్రభుత్వానికి అండదండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. పాకిస్తాన్, పాకిస్తాన్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.